తెలంగాణ రాష్ట్ర రైతు సోదరులకు ముఖ్య గమనిక. తెలంగాణలో ఉన్న ప్రతి వ్యవసాయ రైతు సోదరులకి ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ ఖచ్చితంగా చేస్తామని మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలిపారని ప్రభుత్వం తరపున దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ గారు తెలియజేయడం జరిగింది. అలాగే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బంధు ప్రతి పంటకు ఐదు వేల చొప్పున రెండు పంటలకు పదివేల రూపాయలు ప్రతి సంవత్సరం పేరు మీద ఇచ్చేవారు. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ తెలంగాణ ప్రభుత్వం ప్రతి పంటకు రైతు భరోసా కార్యక్రమంలో ప్రతి పంటకు ఏడు వేల ఐదు వందల చొప్పున రెండు పంటలకు గాను ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు రైతు సోదరులకు అందిస్తామని ప్రభుత్వం తరపున దేవరకొండ ఎమ్మెల్యే శ్రీ బాలునాయక్ గారు తెలియజేయడం జరిగింది. కానీ ఇక్కడ ముఖ్య విషయం ఏమిటంటే వ్యవసాయం చేసే ప్రతి రైతు సోదరులకు మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుందని ప్రభుత్వం తరపున దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ గారు తెలియజేశారు.
ఇవన్నీ ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల లోపల ఉన్నటువంటి రెండు లక్షల వరకు వ్యవసాయ రుణాలను మాఫీ చేసేటువంటి కార్యం ఆగస్టు పదిహేను నాటికి ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి పూర్తి చేయాలని చిత్తశుద్ధి నుండి అందరు రైతులు పోయమని బ్రహ్మాండంగా. అదేవిధంగా ఇంకోటి కూడా చెప్పండి, గ్రామాల్లో గతంలో మీరు ఉన్నది శ్రీశైలం రోడ్డు, హైదరాబాద్ నుంచి శ్రీశైలం రోడ్డు అనేటువంటి రోడ్డుకి రైతు బంధు డబ్బులు ఇప్పటికి తీసుకుంటున్నారు. శ్రీశైలం రోడ్డు మన ఢిల్లీ చెరువు కూడా తీసుకుంటున్నారు, మన తెలియదు ఇక. అంటే ఉదాహరణ చెప్తున్నా, శ్రీశైలం రోడ్ అనే పర్టికులర్గా ఉంది కాబట్టి చెప్తున్నా. ఢిల్లీ తీసేసినప్పుడు అంటే ఈ విధంగా రైతులు పంట పండించకపోయినా రియల్ ఎస్టేట్ వ్యాపారం, వాడు వ్యాపారం చేస్తున్నారు, తర్వాత దాన్ని ఏమంటుందని వెంచర్ అయిపోయింది, ప్లాట్ అయిపోయింది, వానికి రైతులు బంధు ఎట్లా ఇస్తారు? సో మా ప్రభుత్వం ఒక్కటి మనం వ్యవసాయం చేసి ప్రతి రైతుకి రైతు భరోసా కార్యక్రమం ద్వారా సంవత్సరానికి ఏడు ఐదు వందల ఏడు వేల ఐదు వందల చొప్పున ఒక పంటకు అంటే రెండు పంటలు కలిపి పదిహేను వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం పూర్తి చేస్తాం. కానీ అది కేవలం వ్యవసాయం చేసే రైతు మాత్రమే ఇవ్వాలని చెప్పింది ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ముందుకెళ్తాం. ఆ చిత్తశుద్ధి వారు కూడా అమలు చేయబోతున్నామని చెప్పి కూడా మరొకసారి మీ అందరూ కూడా మరి పేరు పేరున తెలియజేసుకుంటూ ఆఖరిగా మీ కరెంట్ డిపార్ట్మెంట్లో నిమిషం ఒకసారి నాకు కూడా వేరే కార్యక్రమాలు ఉన్నాయి. మీ కరెంట్ డిపార్ట్మెంట్లో
అలాగే తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలు ఇంకా ఎవరైనా రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కోసం అప్లై చేసుకునే వారు ఎవరైనా ఉంటే వెంటనే ఎంపీడీఓ ఆఫీసులలో దరఖాస్తు పెట్టుకోవాలని, అలాగే రైతు రుణమాఫీ, రైతు భరోసా, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ మరియు ఉచిత గ్యాస్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇన్ని ప్రభుత్వ స్కీమ్లను అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం చాలా కష్టపడుతుందని ఎమ్మెల్యే బాలునాయక్ గారు తెలియజేయడం జరిగింది.
కరెంట్ డిపార్ట్మెంట్లో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ని అమలు చేసేటువంటి కార్యక్రమం అమలైంది ఇప్పటికి ఎన్నికల కంటే. ఇంతకుముందు ఎప్పుడో గారు చెప్పినారు, ఈ ఎంపీడీఓ ఆఫీస్లో ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉండి ఉంటే ఒక ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డు, ఈ రెండు కలిపి ఎంపీడీఓ ఆఫీస్లో ఆన్లైన్లో వాళ్ళు మీరు దరఖాస్తు పెడితే వాళ్ళు ఆన్లైన్ చేస్తారు. మీకు ఆ కరెంట్ బిల్లు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమానికి అమలు చేస్తున్నాం. ఇంకెవరైనా మిగిలిపోతే వెంటనే అవి ఇప్పించే కానీ గౌరవ మీరు ఎక్కడ ఏ అధికారి అయినా, గౌరవ ప్రజలైనా, పత్రికా సోదరులైనా ఎవరైనా చెప్పండి. అటువంటి బెనిఫిషరీలు అందరూ కూడా దరఖాస్తు చేసుకోవాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి ఇవన్నీ కూడా కార్యక్రమాలని భవిష్యత్తులో మరి మీతో చాలా రోజులు కష్టం కూడా ఇక మనం రాజకీయాలను బోధర్చుకోలే, కానీ పెద్ద పెద్ద కాంట్రాక్ట్ అందరూ డబ్బులు తీసుకొని పోయారు. ప్రభుత్వం యొక్క ఆర్థిక వ్యవస్థ చాలా ఇబ్బందులు ఉన్నా ఇన్ని స్కీములు అమలు చేస్తున్నాం. రైతు బంధు చేయాలి, రైతు రుణమాఫీ చేయాలి, గ్యాస్ సిలిండర్కి ఇవ్వాలి, అసలు ఎన్ని చేస్తున్నాం కూడా అప్పుల కుప్పి నుంచి బయటకు రావడానికి ఇన్ని రాత్రి పగలు ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు కష్టపడుతున్నారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు అంతా. అయినా
అలాగే ఇసుక విషయంలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా జిల్లా కలెక్టర్, పోలీస్ ఎస్పీ గారితో మాట్లాడుతాను అని, అలాగే ఇసుకను ఇండ్లు మరియు ప్రభుత్వ భవనాలకు మాత్రమే తరలించుకోవాలి అని, వ్యాపార నిమిత్తముగా ఎవరైనా ఇసుకను బిజినెస్ చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితిలో ఉపేక్షించేది లేదని, అలాగే ఇసుక గంజాయి విషయంలో చాలా కఠినంగా ఉండాలని ప్రభుత్వ అధికారులకు కూడా తెలియజేయడం జరిగింది.
ఇసుకకు సంబంధించి వాస్తవంగా మన దగ్గర ఇసుక చింతపల్లి అంటే మా చింతపల్లి నుంచి తెస్తున్నా అనుకుంటున్నాను. ఇక్కడ ఢిల్లీ చింతపల్లి ఒకటి ఉంది, అందుకే ఇప్పుడు జడ్పీ గారు మన ఢిల్లీ చింతపల్లి మన పక్కనే ఉంటుందని చెప్పేసి గతంలో కూడా అది మన రెవెన్యూ కింద వస్తుంది, మన అదే చెప్తున్నారు ఎవరో బయట. సో అది ఎట్లా ఉన్నా ఎక్కడ ఉన్నా లేదు, కానీ మీకు ఇసుక సమస్య రాకుండా మాత్రం చూస్తాను. ఎంతమంది కలెక్టర్ గారితో మాట్లాడితే వారు పట్టణం లోపల పోయిన మళ్ళీ వాళ్ళు వచ్చి ఆయన వచ్చి ఫోన్ చేసే లోపల నేను మీటింగ్లకు వచ్చేసిన. సో అది ఎప్పుడే పోయేటప్పుడే మాట్లాడతాను. దాన్ని పరిష్కారం చేయడానికి అవసరం అనుకుంటే మన ఎస్పీ, మన కలెక్టరు, అక్కడ ఉన్న ఎస్పీ కలెక్టర్తో మాట్లాడి ఈ డిండి పట్టణానికి సంబంధించిన పట్టణానికి ఒక్కటే ఉంది కదా, ఊళ్ళో ఏమీ లేదు, ఓన్లీ డిండికి సంబంధించినటువంటి. కానీ మీరు కూడా ఇక్కడ వ్యాపారం వ్యాపారం చేస్తే బాగుండదు. నేను ముందు కూడా పోలీసులు చెప్పిన, మీరు తెచ్చుకుంటే ఇల్లు కట్టుకోవాలి కట్టుకోవచ్చు, గవర్నమెంట్ పని చేసే వాళ్ళు చేసుకోవచ్చు. ఈ ఇతర పక్కన ఎక్కడెక్కడైతే రామంతపూర్, కందుకూరు పక్కన మనం ఉన్నటువంటి ఇసుక సమస్య ఉన్నటువంటి గ్రామాలు ఉన్నాయో మీరు తెచ్చుకోవడానికి, ఆ సమస్యను పరిష్కరించడానికి నేను ఇప్పుడు వెళ్ళిన తర్వాత కలెక్టర్ గారితో మాట్లాడతాను, ఎస్పీ గారితో మాట్లాడతాను, ఆ ఇద్దరు కలెక్టర్తో కూడా మాట్లాడిపించి మరి అక్కడ కోఆర్డినేట్ చేసుకునే విధంగా మరి మీకు ఇసుక సమస్యలు ఇబ్బంది పడకుండా అల్టిమేట్గా ఏంటంటే ఇల్లు కట్టుకున్నటువంటి పేదవాడు కావచ్చు, లేకపోతే ప్రభుత్వం పనులు చేసే కాంట్రాక్టర్ కావచ్చు, వీళ్ళు మాత్రం ఎక్కడ కూడా మరి ఇబ్బంది పడదు. ప్రభుత్వం పరంగా మేము తప్పకుండా చర్యలు తీసుకున్నాం. కాకపోతే దాంట్లో ముసుగులో మరి కొంతమంది బ్లాక్ మెయిలర్స్ లేకపోతే ఇసుక మాఫియా తయారైపోయి కుప్పలు పోసుకొని లేకపోతే ఇంకా రకరకాల కాకపోతే దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితులు చేయాలి. పొద్దున ఎస్ఐ లోపల అదే ఎవరైనా ఉండండి, నాకు రెండు ఆప్షన్లు. ఒకటి, ప్రభుత్వ అధికారులను ఏ కారణం చేత వాళ్ళ చిన్న చిక్కు దొరికేసుకుని వాళ్ళని బ్లాక్ చేయడం, బ్లాక్ మెయిల్ చేయడం ఒకటో వంతు. రెండోది ఇక వేరే వేరే రకాల ఇసుక దండ అందులో ఇందులో ఎలిపెట్టి మరి అది మా పార్టీ కానీ అవతల పార్టీ కానీ ఎవరైనా కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ బ్లాక్ మెయిలర్స్ మాత్రం డ్రగ్స్ విషయంలో కానీ బ్లాక్ మెయిలర్స్ విషయంలో మాత్రం ఎక్కడ కూడా మనం నిర్లక్ష్యంగా ఉండవద్దని పోలీసు అధికారులు కూడా ఆదేశిస్తున్నాం. ఎందుకంటే ఈ పైసలు వసూలు చేసే కార్యక్రమం దా దాని పేరు మీద దీని పేరు మీద బాబా పని చేస్తాం. ఓ ఆఫీసర్ చిన్న రికార్డ్ చేస్తాం, వాడు అడ్డు పెట్టుకుని వాడు వాడు బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు రేపు పొద్దున్న నుంచి వాడు పని చేయడు, ఇక ఇంకొంచెం ఏంటి పని కూడా చేయడు. కాబట్టి ఇటువంటి ఎక్కడ కూడా పునరావృతం కాకుండా చూడాల్సినటువంటి, అందుకే అధికారులు కూడా మీరు ధైర్యంగా పనిచేసే నేర్చుకోండి. మీకు ఐదేళ్ళు నేను ధైర్యం ఇస్తున్నా, ధైర్యంగా పని చేయండి. కానీ మీరు ఎట్లా కూడా పని చేయమని చెప్పినని మీరు పని చేయకుండా మాత్రం కూడా గట్టే ఉంటుంది. పని చేయడం ఎంత కష్టమో మీకు కష్టం వచ్చినప్పుడు కాపాడడం కూడా అంతే ధైర్యంగా ముందుకు పోతాం. అందుకే దయచేసి అధికారులందరూ కూడా ఆ విధంగా ముందుకు పోవాలి. ఇక పోలీసుకు సంబంధించినటువంటి సమస్య మా శేఖర్ గారు మరి అదేవిధంగా పక్క
ముఖ్యంగా దేవరకొండ నియోజకవర్గంలోని డిండి ప్రాజెక్టు కింద ఉన్న వ్యవసాయ భూములకు, అసైన్ ల్యాండ్స్ మరియు పోడు భూములకు, అలాగే అన్ని వ్యవసాయ భూములకు ప్రభుత్వ కలెక్టర్ గారితో మాట్లాడి ప్రతి వ్యవసాయ రైతుకు పట్టా పాస్బుక్లు ఇప్పిస్తాను అని, ఇట్టి విషయంలో పార్టీలకు అతీతంగా పనిచేస్తాను అని తెలియజేయడం జరిగింది. అలాగే తన నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేస్తాను అని, అందరితో కలిసి ఏ తారతమ్య భేదం లేకుండా అందరినీ సమానంగా చూసుకుంటాను అని, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరినీ సమానంగా కలుపుకొని పోతాను అని నేనావత్ బాలునాయక్ గారు తెలియజేయడం జరిగింది.
పనులు ముందుకు ఉండవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ ఢిల్లీ ల్యాండ్కి సంబంధించి గౌరవ ఎంపీటీసీ గారు ఢిల్లీ గారు విషయాన్ని ప్రస్తావించినారు. వాస్తవంగా ఇది నేను నా ఆఖరి రెండు వేల తొమ్మిదిలో నా ఆఖరి పది కాలం, మీరు ఇప్పుడు ఆఖరి అనుకుంటారు. నేను అప్పటికీ గవర్నమెంట్ మా గవర్నర్ పరిపాలన వచ్చింది, తెలంగాణ ఉద్యమంలో గవర్నర్ పరిపాలన వచ్చేటువంటి సమయంలో అప్పుడున్న రాజకీయ పరిస్థితులు ఏం జరిగినా పోయిందా కూడా తెలియదు నాకు ఆ ల్యాండ్ విషయం. తెలిసిన తర్వాత చాలా ప్రయత్నం అయింది. అప్పుడు నా ఎమ్మెల్యే నేను లేను, ప్రభుత్వం కూడా మారిపోయింది. జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు కొన్ని రోజులు ప్రయత్నం చేసినామని అది సాధ్యం పడలేదు. తర్వాత రైతులందరూ అనేక సందర్భాల్లో మరి వాళ్ళ మొరలు పెట్టుకున్నారు. వాస్తవంగా చాలా న్యాయపరమైనటువంటి ధర్మపరమైనటువంటి సమస్య అది. దాని అందుకనే నేను ఎన్నికల్లో గెలిచిన, ఎన్నికల కన్నా ముందు ఇదే ఢిల్లీ సెంటర్లో హామీ ఇచ్చినాను. ఎన్నికలైన తర్వాత నేను ఎంఆర్ఓ గారు జాయిన్ అయినా కానీ మొదలుపెట్టినాను. ఎవరో ఒకరు అధికారి ఉన్న వాస్తవాలను ధైర్యం చేసి ముందుకు రాకపోతే ప్రజలకు నష్టం జరిగే, అల్టిమేట్గా నష్టం జరిగేటువంటి విషయం ఉండవద్దని మరి గతంలో వారు చాలాసార్లు ప్రయత్నం చేసినారు చెప్తున్నారు. నిజంగా మీ వంతు ప్రయత్నం మీరు కూడా చేస్తున్నారు, నేను కాదనలేను. మీ వంతు మీరు ప్రయత్నం చేసారు, లేకపోతే మీ చారి గారు ప్రయత్నం చేసి ఉంటారు, చాలామంది ప్రయత్నం చేసినా మరి సాధ్యాసాధ్యాలు వారు కోర్టుకు పోయినారు. కోర్టులో వాళ్ళకు మరి లీగల్గా ఇట్లా అని చెప్పి కోర్టు కూడా వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చిన అధికారులు. దాని తర్వాత నేను ఇప్పుడు మొత్తం కూడా పర్యవేక్షిస్తూ ఉన్నాను. నాది ఇక్కడ నుంచి ఎంఆర్ఓ గారిని ఒకటే, నువ్వు రిలీజ్ అయిపోయిన నాటికి నాకు ఇక్కడ నుంచి ఫైల్ పంపాలన్నాను. ధన్యవాదాలు తహసీల్దార్ గారికి, ఎందుకంటే ధైర్యం చేసి ఏది వాస్తవం ఉందో అదే రాయండి. ఏదైతే ప్రజలకు మేలు జరుగుతుందంటే కోర్టు డైరెక్షన్ ప్రకారం ఉన్నటువంటి రికార్డ్స్ ప్రకారం వాస్తవ వాస్తవాలని రాసి కూడా మరి వాళ్ళ కలెక్టర్ గారి దగ్గరికి ఆ ఫైల్ పోయింది. నేను కూడా కలెక్టర్ గారు వచ్చి వారం రోజులు అయింది, ఇప్పుడే పోయాను. మళ్ళీ ఈ సమస్యలు ఎందుకు జిల్లా మీద కొంత ఆయన ఇక్కడ జేసీగా చేసింది కాబట్టి పూర్తి అవగాహన ఉన్నది. కానీ ఇప్పుడే పోయి మనం ల్యాండ్ల సమస్య అనేది ఇంకా పెద్ద తలకాయ అవుతుంది, దాన్ని పూర్తిగా ఉండదని చెప్పి నేను జేసీ గారితో మరి మార్నింగ్ చెప్పినాను. తప్పకుండా నేను హామీ ఇప్పించిన హామీ ఇచ్చినాను ఎన్నికల్లో, ఇప్పుడు కూడా చెప్తాను, డిండి రైతులందరికీ నా చేతుల మీదుగా మా పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా కలిసి చేస్తాం. అంటే ఎవరికి తారతమ్యం కానీ మా భేదాభిప్రాయం కానీ ఎవరికి ఏం లేదు. పిల్లల రాజకీయాలు కూడా ఇచ్చేయవలసినటువంటి అవసరం ధర్మమైనటువంటి విషయాలలో. అదేవిధంగా డిండి అంబులెన్స్ సంబంధించి కూడా మా గౌరవ ఎంపీ గారు ఒక ప్రతిపాదన చేశాం. వాస్తవం కూడా వ్యక్తిగత వ్యక్తుల కంటే గ్రామాల పట్ల నాకు ఈ గ్రామమైన ఓటేసింది, ఆ గ్రామమైన ఓటేసింది, అక్కడ ఉన్న నాయకుడు నచ్చతే నచ్చకపోవచ్చు, దానికన్నా అక్కడ ఒక ప్రజాప్రతినిధి ఉంటాడు. కానీ ఎట్లా కూడా ఆ గ్రామాల పట్ల పట్ల నిర్లక్ష్యం వచ్చేది సమస్యలు ఎంతవరకు గతంలో చేయలేదు, ఇప్పుడు చేయవు, భవిష్యత్తులో కూడా చేయవు. ఆ గ్రామాల యొక్క అభివృద్ధి కొరకు అందరం కూడా కలిసి ఎవరు ప్రజాప్రతినిధులతో వాళ్ళతో కలిసిపోవాల్సిందే. ఇప్పుడు మనం ఒకసారి మన ఊర్లో మనం ఎమ్మెల్యే ఉంటాం, మా ఊరైనా వాడు టీఆర్ఎస్ను సిపిఐ గెలుస్తాడు అనుకోండి, వారు ప్రజాప్రతినిధి గెలిచి వారు చిన్న స్థాయి గెలుచు, వారు పెద్ద స్థాయి గెలుచు, వాళ్ళు చెప్పిన సమయం కోసం కానీ ఆ గ్రామం పట్ల నిర్లక్ష్యం చేయవలసినటువంటి అవసరం లేదు, అవసరం రాదు. తప్పకుండా అన్ని గ్రామాల సమగ్రత ఒక ఊర్లో మంచి పార్టీ పటిష్టంగా ఉన్నటువంటి ఊర్లో పది ఓట్లు ఎక్కువ వస్తాయి, ఒక ఊర్లో ఓట్లు తక్కువ కూడా రావచ్చు, మైనస్లో. ఈ ఊర్లో నాకు ఓటు వేయలేదు కాబట్టి ఆ ఊరు పక్క పడేస్తాం మొత్తం. అట్లా క్వశ్చన్ లేదు, ఆ సమస్య లేదు. రాజకీయాలకు అతీతంగానే ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి చేయడానికే మేమందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మరి మనం చేస్తా ఉన్నాం.